Welcome to Telugu updates. పదో పీఆర్సీ కమిషన్ సిఫార్సు మేరకు డెబ్బై ఏళ్లు దాటిన పెన్షన్దారులకు పదిహేను శాతం అదనపు పెన్షన్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ కోరింది. జేఏసీ కార్యవర్గ సమావేశంలో ఈ మేరకు పలు తీర్మానాలు చేసినట్లు J A C chairman K Lakshmaiah, secretary general T Sudhakar Rao పేర్కొన్నారు. కొత్త పీఆర్సీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలని, కరువు భత్యం బకాయిలు వెంటనే చెల్లించాలని, అరవై ఏళ్లు దాటిన పెన్షనర్లకు ఆర్టీసీ బస్సుల్లో సగం రాయితీ కల్పించాలని తీర్మానం చేసినట్లు తెలిపారు. కాగా హై ఎంపవర్డ్ మానిటరింగ్ కమిటీ సమర్పించిన నివేదికను కేంద్ర ప్రభుత్వం వెంటనే బహిర్గతం చేయాలని All Pensioners and Retired Persons Association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు P Krishnamurthy, M N Reddy demand చేశారు. దీనిపై తెలంగాణ ఎంపీలు ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు.